సో చూసిర్రా ఏమైంది, ఏమైనా అయిందా? మీరు తిట్టిర్రు, మీ తిట్లు నాకు వస్తున్నాయి అని నేను పడ్డబాడ మీకు తెలుస్తుందా? నా మీద రివెంజ్ చేసినప్పుడు నేను ఎంత నేను బాగా ఎంత ఎంత కుంగిపోయినా నాకు తెలుసు అది. అర్థమైందా గైస్? మీరు నన్ను తిట్టుకోండి, నా మధ్యలో కారు ఆపేయండి, నన్ను నన్ను రోడ్డు మీద వేసి కొట్టండి, ఏమన్నా చేయండి, నేనైతే రివెంజ్లు పక్కా చేస్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ hi guys, welcome to Dare series. So మేము ఎందుకు వచ్చినామంటే, నేను నిన్న ఒక తెలియకుండా ఒక మిస్టేక్ చేసేసిన. ఏంటంటే revenge series vianykuyya ఛానల్లో revenge series చేసినాం కదా, సో వినయన్న మీద చేసినాం కదా, అది కూడా హాస్పిటల్లో వెళ్ళి చేయడం చేయడం వల్ల అందరూ చాలామంది గలీజ్ కామెంట్లు పెడుతున్నారు, అసలు మీకు బుద్ధి ఉందా, తెలివి ఉందా, అసలు ఇట్లా చేయొచ్చా అని.
ఇంకా కూడా గలీజ్ మాటలు వస్తాయి.
ఇంకా గలీజ్ ఇంకోటి ఏంటంటే, మీరు ఈ రికార్డింగ్ వినండి, మీకు రికార్డింగ్ కూడా పెడతా. ఎంత గలీజ్గా తిడుతున్నారంటే కాల్ చేసి, తర్వాత ఒక్కొక్కరు వెళ్తుంటే మధ్యలో ఆపేసి గలీజ్గా తిడుతున్నారు, నీకు తెలివి ఉందా, అట్లా ఎట్లా చేస్తావు అని చెప్పేసి ఇంకా గలీజ్గా తిడుతున్నారు. నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నా మీకు. సో ఏం లేదు గాయస్, నేను అది కావాలని చేయలేదు. ఎందుకంటే వినయ్ అన్న ఇంతకుముందు మా మీద చాలా గలీజ్గా revenge series చేసిండు, రైట్? మేము ఆయన మీద చేసినాం, శివ మీద చేసిండు, విజ్ఞాన్ మీద చేసిండు, శివ మీసాలు మొత్తం కట్ చేసేసిండు, శివది గుండు తీయడానికి రెడీ అయ్యిండు. సో ఇవన్నీ చేసిండు కాబట్టి హాస్పిటల్లో ఉన్నాడు కదా, సరే ఉంటే ఉంటని ఏముందిలే నార్మల్గా చేద్దాము అని చెప్పేసి వెళ్ళినాం. వెళ్ళి అది కూడా కారం కారం కొంచెమే పెట్టిన, ఎక్కువ ఎఫెక్ట్ కావద్దు. ఏంటంటే రివెంజ్ ఏంటి, రివెంజ్ అంటే ఏంది, ఇబ్బంది పెట్టడం అంతే. సో మనల్ని ఇబ్బంది పెట్టిండు, ఆయనని ఏదో రకంగా మానసికంగానో లేకపోతే ఏదో రకంగా ఆయనని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అయితే అనుకో, అది ఇదే revenge series కదా. సో మేము అదే మేము చేసే దాంట్లో ఒకరినొకరు ఎవరికి హాని కాకుండా అయితే చేస్తూ ఉంటాం ప్రతిసారి. సో ఈసారి ఏమైందంటే, నేను అసలు చేద్దాం అనుకోలే, శివ వచ్చి చెప్పిండు అన్న,
అన్న నా మీద ఇయ్యకన్నా, ఇప్పటికే నన్ను వేసుకుంటారన్న, ఘోరంగా వేసుకుంటారన్న.
సో ఇది నేను చేద్దాం అనుకోలే నిజంగా గాయస్. సో శివ ఏం చెప్పిండంటే, అరే ఇక రారా, అరే చేసి చేసి మళ్ళా నాటకాలు చేస్తావేంద్రా.
ప్లీజ్ అన్న, నీ కాళ్ళు మొక్కుతానన్న.
విజ్ఞాన్ విజ్ఞాన్ కూడా ఉండే, విజ్ఞాన్ కూడా చెప్పిండు. విజ్ఞాన్ పేరు ఎందుకు చెప్తా, అరే చెప్పింది నువ్వు, ఐడియా ఇచ్చింది నువ్వు, ఇకరా.
అసలు ఇచ్చింది ఐడియా
అరే అరే గో ఐడియా ఇచ్చింది నువ్వైనా నా, అరే గో చెప్పేటోనికి చెవులు లేకపోతే వినేటోనికి ఇవరం ఉండొద్దా అన్నట్లు నువ్వు చెప్పినావు, నాకు ఇవరం ఉండాలి కదా అంటే నువ్వు చెప్పినావు ఐడియా, కానీ నేను చే నేను చేయకూడదు కదా.
ఆయన నేను
బట్ నేను చేసిన నేను చేసిన నేను చేసిన ఇగో శివ విజ్ఞాన్ ఇద్దరు వచ్చి నాకు ఈ ఐడియా చెప్పిర్రు అన్న ఇట్లా చేద్దామని.
నేను ఏం చెప్పలే అసలు.
నేను నేను కూడా చేయ అంటే నాకు చేయొద్దు అనిపించింది ఫస్ట్, కానీ ఇవన్నీ ఆలోచించుకొచ్చిన. అంటే మేము ఫస్ట్ అనుకున్నాం కదా స్టార్టింగ్ నుంచి ఎంత ఎక్స్ట్రీమ్ అయినా చేయొచ్చు, ఎంత ఎక్స్ట్రీమ్ అయినా చేయొచ్చు, ఎంత ఎక్స్ట్రీమ్ అంటిల్ ప్రాణాలకి హాని చేయొద్దు, మిగతా ఎంత ఫ్యామిలీకి చేయొచ్చు, తర్వాత ఆఫీస్లో చేయొచ్చు, ఆయన ఏమన్నా చేయొచ్చు అని చెప్పేసి. హే గాయ్స్, ఇప్పుడు ఐపీఎల్ ఆల్మోస్ట్ ఇంకో వన్ వీక్ అయితే ఎండింగ్కి వచ్చేసింది. సో మనమందరం ఒక క్వాలిఫైడ్ మ్యాచ్ గురించి చూస్తున్నాం కదా. సో ఈ మ్యాచ్లో మనకు ఈ ఈవెంట్స్ ఉన్నప్పుడే మనం మనీ ఎర్న్ చేసుకోవాలన్నమాట. దీని గురించి మీకు తెలియకపోతే మీరు మిస్ అవుతున్నట్లే. సో అదే వన్ ఎక్స్ అనమాట. దీంట్లో ఏంటి ఇదేంటంటే ఇంటర్నేషనల్ లైసెన్స్డ్ వెబ్సైట్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది చాలా రిలేటబుల్గా ఉంటుంది. మనం మనీ ఎర్న్ చేసుకోవాలన్నా లేకపోతే విత్డ్రాల్ చేసుకోవాలన్నా గేమ్ ఆడాలన్నా చాలా బాగుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే గైస్, ఇప్పుడు మనం దీంట్లో వన్ ఎక్స్ టీమ్ మనకు గిఫ్ట్స్ కూడా ఇస్తుంది. Samsung Samsung Galaxy phone S twenty three అది ఇచ్చే అవకాశం ఉంది. Fifteen pro I Apple phone ఇచ్చే అవకాశం ఉంది. ఇంకోటి నెక్సాన్ కార్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు మీరు, మిస్ అవ్వకండి ఇట్లాంటి ఛాన్స్ని. ఇంకోటి ఏంటంటే గైస్, నా ప్రోమో కోడ్ మీరు యూజ్ చేస్తే డేర్ సెవెన్ అని చెప్పేసి యూజ్ చేస్తే మీకు సిక్స్టీ సిక్స్ థౌసండ్ మీకు welcome బోనస్గా వస్తుంది. దీంట్లో చాలా రకాల టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి. జ అంటే ఏవై ఏవైతే గేమ్స్ ఉంటాయో దీంట్లో అన్ని గేమ్స్ ఉంటాయి. సో దీంట్లో కూడా మనం చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. డిస్క్రిప్షన్ అండ్ కామెంట్లో లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకు లేట్ చేస్తున్నారు? ఆఖరిది గుండు కూడా తీయొచ్చు అని చెప్పేసి అంత రివెంజ్ దాకా వెళ్ళిపోయినాము. ఆపరేషన్ చిన్నదే అన్నమాట. సో దానికి ఏం ఎఫెక్ట్ అవ్వద్దు, అది కూడా మేము చేసింది నార్మల్గా చేయలే. అండ్ కారం పొడి అయితే పెట్టలేదు కదా. నేను తర్వాత ఆ బాటిల్ మొత్తం తాగినా, మీరు చూసిరో లేదో. వినయ్ కొంచెమే తాగిండు, కొంచెమే తాగేసి ఆయనకు అప్పుడే ఆపరేషన్ అయింది కాబట్టి అక్కడ కొంచెం మంట అయిందని చెప్పేసి అన్నాడు. అది కరెక్టే, కాకపోతే అది revenge series కోసమే చేసినాము. దాని తర్వాత అది మొత్తం నేను తాగినా.
ఇంకోటి ఏంటంటే మేము ముందు ముందు తెలుసుకున్నాం కూడా, మేము కూడా డాక్టర్స్ని అడిగినాం కూడా, ఇట్లా కొంచెం కారం తగిలితే ఏమన్నా అవుతుందా అంటే వాళ్ళైతే చెప్పారు మాకు ఏమంతా ఉండదు, మరీ ఎక్కువ ఓవర్ డోస్గా తగలొద్దు అని అయితే వాళ్ళు చెప్పారు, అక్కడ ఉన్న నర్సుకి చెప్పారు. కాబట్టి మేము చాలా కొంచెం వేసినాం, చాలా కొంచెం అంటే చాలా తక్కువ వేసినాం మేము.
Yeah so yeah so guys, Vinayana friends, వినయన్న ఫ్యాన్స్కి, తర్వాత వినయన్నకి అందరికీ ఈ వీడియో తరపున నేను సారీ చెప్తున్నా. అందరికీ సారీ అని చెప్తారనుకుంటుర్రా? సారీ చెప్పాలా? సారీ చెప్పాలా? అస్సలు చెప్పా, అసలు సారీయే చెప్పా. మా మీద దీనికంటే ఎక్కువ రివెంజ్ చేసిండు. మీకు హాస్పిటల్లో చిన్న కారమే కనిపిస్తుంది కానీ మాకు ఎంత ఇబ్బంది పెట్టిండో మీకు తెలుసా? మీకు తెలుసా గాయ్స్? కొన్ని వీడియోస్ మేము అప్లోడ్ చేయలే కానీ మేము సారీ చెప్పా, ఏం చెప్పా, ఈ రివెంజ్ కాదు అంతకంటే డబల్ రివెంజ్ చేస్తా. మీరు నన్ను తిట్టుకోండి, నా మధ్యలో కారు ఆపేయండి, నన్ను నన్ను రోడ్డు మీద వేసి కొట్టండి, ఏమన్నా చేయండి, నేనైతే రివెంజ్లు పక్కా చేస్తా. ఎందుకంటే చాలా ఇబ్బంది పెట్టింది ఇంతకు ముందు. మీకు తెలియదు గాయ్స్ ఎంత ఇబ్బంది పెట్టిండో, ఎంత revenge series ఏం తెలుసా? అరే గోపాల్ నువ్వు చచ్చిపోయినా సరేరా, నీ నీ వీడియో తీస్తారా, వీడియో తీసి తర్వాత అరే చచ్చిపోయే ముందు కూడా ఒక వీడియో తీరా, ఇగో నేను చచ్చిపోతున్నా అని తర్వాత నువ్వు చచ్చిపోరా అంటాడు. అర్థమైందా గాయ్స్? ఇట్లాంటివి చేసినప్పుడు మేము చిన్నది చేస్తే మీకు కోపం వచ్చిందా?
ఆ ముడ్డిలో కారం వేస్తే రెండు రోజులు రెండు
వినయానికి కోపం వచ్చిందా? వీడు ముడ్ల కారం వేసినప్పుడు తెలియదు, వీడికి బాత్రూమ్ పోయినప్పుడు కాలినప్పుడు తెలియదు.
రెండు రోజులు ఐస్ గడ్డలు వేసుకొని కూర్చున్నాను నేను.
ఏమున్నారు గాయస్ మీరు అయితే? చిన్నదానికి ఆయన బాత్రూంలో పోయి అబ్బా గోపాల మంట అబ్బా మంట అని చెప్పేసి అనేసరికి మీకు అనిపించింది. నేను గుడ్డల కారం వేసినప్పుడు ఏం లేదు, నేను బాత్రూమ్ పోయినప్పుడు మంటలు వేసినప్పుడు ఏం లేదు. ఏమన్నా అంటే సారీ చెప్పడానికి వచ్చినా అనుకున్నారా మీరు? అవునా? మీరు ఏమన్నా చేసుకోండి, గలీజ్ కామెంట్లు వేసుకోండి, నన్ను రిప్ అని కొట్టండి, గోపాల్ చచ్చిపోయినా అని పెట్టండి, ఏమన్నా చేయండి. ఐడియా కూడా వీళ్ళది కాదు, వీళ్ళ పేరు వేసినా కానీ నేనే చేసిన, ఓకేనా?
అమ్మాయి సార్ రియల్.
నేనే చేసినా, మీరు నన్ను తిట్టండి గాయస్. ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఇంకా చేస్తా. ఇగో ఇప్పుడు ఏమేమి చేస్తా, ఇప్పుడు ఆయన నీళ్లు స్నానం చేయొద్దు, ఆయన ఆయన మీద నీళ్లు పోస్తా, ఐస్ గడ్డలు వేస్తా, పోయి కారం చల్లుతా అనుకుంటే, కళ్ళల్లో కారం వేస్తా అనుకుంటే, అంటే రివెంజ్ అన్నప్పుడు రివెంజే, ప్రాణాలకు హాని కాకుండా ఏమైనా చేయొచ్చు. నేను బరాబర్ చేస్తా, అట్లానే చేస్తా. ఆయన ఏమైనా నాకు పర్వాలేదు గాయస్. మీరు మీరు మంచిగానే తిడుతురు, మీ కామెంట్లు చూసి నాకు బాధ అవుతుంది, మీరు గలీజ్ కామెంట్లు పెడుతురు, కానీ ఆయన నన్ను ఎంత ఇబ్బంది పెట్టిండో నాకే తెలుసు. అంటే రివెంజ్ పరంగా అంటే రివెంజ్ రివెంజే. ఇప్పుడు గేమ్ గేమే చెప్తారు కదా, ప్యాకాటే ప్యాకాటే, తమ్ముడు తమ్ముడే, అర్థమైందా? సో మేము ఆడేది ఇది ఒక గేమ్, ఇది ఒక రివెంజ్ లాంటిది. సో మీరు అట్లనే తీసుకోండి. కానీ మీరు ఇబ్బంది పెడుతున్నావు కారం, ఎన్ని కామెంట్లు గలీజ్ కామెంట్లు, అరే పక్కన స్కోర్ చేయి, ఇట్లా స్కోర్ స్కోర్ చేయి విజ్ఞాన్. సో మీరు ఏదో ఆయనకి ఏదో పెద్ద ఆపరేషన్ అది మొత్తం చించిరి అంటే చేస్తారు. చిన్న ఆపరేషన్, ఏం కాలే అసలు, ఏం కాలే, చిన్న ఆపరేషన్ అంతే. ఇప్పుడు పేరెంట్స్ ఎట్లుంటారు, ఇంకా చిన్న ఆపరేషన్ అయినా పెద్ద ఆపరేషన్ అయినా ఇప్పుడు పేరెంట్స్ పేరెంట్స్ ఉంటుంది వాళ్ళకు ఉంటుంది కదా. అట్లనే అమ్మ వాళ్ళు వదిన వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు బాధపడ్డారు. నాకు చిన్న ఆపరేషన్ అని తెలుసు కాబట్టి నేను అట్లా చేసిన, పెద్దదైతే చేస్తున్నానా నేను? సో గైస్ మీరు ఇంతగానం నాకు నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు కదా, ఇంతగానం తిడుతున్నారు కదా, మీరు ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తా చూడండి, వినయన్ననే అడిగినా ఏమని అడిగినానో మీరు చూడండి.
గైస్ నేనైతే ఓకే, అంటే స్టార్టింగ్ కాబట్టి ఇక revenge series తెలుసు కదా మనం ఎంత స్ట్రిక్ట్గా చేస్తున్నామో. మా గోపాల్ గాడు వచ్చిండు, తీసుకెళ్తున్నాడు ఇప్పుడు హాస్పిటల్ సారీ ఆఫీస్కి.
ఆఫీస్
అంటే ఏం సీరియస్ లేకుండా స్టార్టింగ్ అది కొంచెం మంటలేసింది నాకు, బట్ revenge series కాబట్టి నాకైతే చిన్ననే అనిపించింది. ఎందుకంటే నేను చేసే కంట వీళ్ళు చేసుడు ఒక రేంజ్కి వెళ్ళిపోయింది.
కొంచెం వేసిన కారము, దానికి ఏం కామెంట్లు గైస్, నాకు బండ్ల మధ్యలో ఆపేస్తారు చేస్తే అట్లా ఆపకండి, మేము వీడియో కోసం చేస్తాం ఏదన్నా, మీరు అర్థం చేసుకోండి.
సో జర పోనీ
మీరు ఫోన్ చేసి గలీజ్గా తిడుతురు, అట్లా తిట్టకండి ప్లీజ్. ఇంకా కామెంట్లు రిప్ గోపాల్ అని పెడుతురు, నేను చచ్చిపోయినా.
పోనీ గైస్, పోనీ అని ఇష్టపడేసింది. జర Dare Series కాబట్టి చిన్నగా వాళ్ళు కూడా కలిపిండు, not a problem. మళ్ళీ డాక్టర్ దగ్గర పోయి ఇట్లా చేసిండు అని చెప్పేసి అంటే ఏం కాదు, కారం కూడా తగులుతూ ఉండాలంట నాకే ఇక్కడికి. సో లేకపోతే ఇష్టపడేసిన అందుకే కారం కూడా తలగాలంటే, లేకపోతే గట్టి చేస్తున్నా. నెక్స్ట్ నేను కార్ పైన చేస్తాను, నేను
అందరు అదే అంటున్నారు. ఇంతకుముందు ఏమో గోపాల్ కార్ పైన చేస్తా అంటే గోపాల్ కొత్త కార్ అట్లా చేస్తామని వినయ్ తిట్టేది. ఇప్పుడేమో అన్న గోపాల్ది పలగొట్టే అన్న కార్ మొత్తం గోపాల్ది రచ్చ చేసే అన్న అని చెప్పి తిడుతున్నారు.
చేస్తాను మళ్ళీ టైం వచ్చినప్పుడు చేస్తాను. ఇప్పుడైతే నేను ఓకే ఉన్నాను, అంటే ఆపరేషన్ త్రీ డేస్ అవుతుంది, ఇప్పుడైతే నేను ఓకే ఉన్నాను.
ఆఫీస్లో ఏం వర్క్ అవుతుంది, ఏమేమి చేస్తున్నావు అంటే కొన్ని కేసెస్ ఉన్నాయి vianykuyya అవి, వాళ్ళు ఒకసారి నాతో మాట్లాడాలంటే ఇక్కడికి తీసుకొని వచ్చిండు.
సో చూసిర్రా ఏమైంది, ఏమైనా అయిందా? డాక్టరే చెప్పిండంటే ఇంకా కారం తగలాలని చెప్పేసి. సో మీరేమో కామెంట్లు, మీరు కా మీ కామెంట్లు నేనేమో మీరు తిట్టినా పర్లేదు నాకు, కానీ
అన్న ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. నన్ను కూడా తిడుతుర్రు అన్న.
అంటే నువ్వు నువ్వు కారం గీరం నువ్వే కదరా తెచ్చింది, మళ్ళీ నీకు తెలివి ఉండదు దారా పెట్టొద్దని చెప్పాలి కదా నువ్వు,
కారం జస్ట్ కొన్నా నేను అంతే అన్న. నేను రెండు మూడు సార్లు చెప్పినా నేను వీడియోలో.
ఎవరు చెప్పలే. సో నేను ఒకటే చెప్తున్నా, రివెంజ్ రివెంజ్ నేను బరాబర్ చేస్తా, మీరు తిట్టినా చేస్తా. నేను ఈ వీడియో సారీ చెప్పనీకి రాలే, మీకు అట్లా అనిపించుండొచ్చు, నేను సారీ చెప్పనీకి రాలే, నేను ఇంకా గట్టిగా చేస్తా, ఇంకా గట్టిగా చేస్తా అని చెప్పడానికి వచ్చిన. ఎందుకంటే కింద నా కారు పాలు నాకు ఇప్పుడు చెప్తున్నా, కారు ఏమైనా వేసుకోండి, వినయ్ నాకు కామెంట్లు ఇచ్చుకోండి, కారు వలగొట్టనని మీరు ఏమన్నా చేయండి, వినయ్ నాకు చెప్పండి, మీరు మీరు సజెస్ట్ చేయండి, వినయ్ నా కారు ఇట్లా వలగొట్టు అన్న, టైర్లు వలగొట్టు, వినయ్ అన్న వీని కారు మొత్తం పైకి లేపాయి, వినయ్ ఈ కారు కాల్చి అని చెప్పేసి ఏమన్నా చేయండి గాయస్, ఏమన్నా చేయండి. నేను చేసేది మాత్రం బరాబర్ చేస్తా. ఇప్పుడు చెప్తున్నా, నేను ఇంకా ఇప్పుడు రెచ్చిపోయినా నన్ను రెచ్చగోకిరు మీరు, వినయ్ అన్న అందరు కలిసి నన్ను రెచ్చగోకిరు, నేను ఇంకా రెచ్చిపోతా. శివ నువ్వు హ్యాండ్ ఇవ్వకుండా నాతో ఉండరా, ఇగో ఇగో ఇట్లనే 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 హ్యాండ్ ఇవ్వకుండా వీడు ఇట్లనే చేస్తాడు, వీడు వీడు ఇట్లనే చేస్తాడు.
లే లే నేను చేదు చెమట వచ్చిందని చూస్తున్నా అంతే నేను.
ఇంకోటి గాయస్ విన్నారు కదా, నన్ను తిట్టింది, తర్వాత వినయంతో నేను మాట్లాడింది, తర్వాత నన్ను ఏమేమి అన్నారో, ఎన్ని మాటలైనా నేను బరాబర్ చేస్తా. ఇది రివెంజ్ revenge series అంతే, అంతకుమించి నేను ఏం చేయ.
కానీ నన్ను నన్ను అయితే చాలా గట్టిగా తిడుతున్నాను
నన్ను కూడా తిడుతున్నారా ఇప్పుడు, మీరు తిట్టిర్రు, మీ తిట్లు నాకు వస్తున్నాయి అని నేను పడ్డబాడ మీకు తెలుస్తుందా? నా మీద రివెంజ్ చేసినప్పుడు నేను ఎంత నేను బాగా ఎంత ఎంత కుంగిపోయినా నాకు తెలుసు అది. అర్థమైందా గాయస్? సో నా మీద చేసినప్పుడు నేను బరాబర్ చేస్తా, నేను ఎవ్వరి మాట పట్టించుకోను.
నేనైతే రెండు రోజులు బా బాత్రూంలో కూర్చొని ఏడ్చింది నేను.
నువ్వు బాత్రూంలో కూర్చొని ఏడుస్తావు, ఏడైనా కూర్చొని ఏడుస్తావురా, నీదేముంది. సో ఇంకోటి, మీరు ఇప్పుడు ఇట్లా ఇట్లా అంటున్నారు కదా, రెండు రోజులు ఆయన రెండు రోజులు మంచిగా అవుతాడు, అప్పుడు చూడండి మా మీద ఎట్లా చేస్తారు.
అప్పుడు అన్నారు, అప్పుడు శివగాడు పాపము గోపాల్ పాపం అన్నారు.
ఇంత గలిగా మీకు తెలియదు, అమ్మో మీకు తెలియదు, మేము చా
అప్పుడు Vinay bro Vinay bro super, Vinay bro కిరాక్ చేసినావు, వినయ్ బ్రో మస్తు చేసినావు అని మంచి కామెంట్లు ఇచ్చుకుంటారు.
మీకు తెలియదు ఆయన ఎట్లా చేస్తాడో, ఎంత గలీజ్ చేస్తాడో. కొన్ని వీడియోస్ పెట్టాం కానీ టార్చర్ ఉంటుంది ఆయన తోటి, మీకు తెలియదు గాయస్, మీకు అస్సలు తెలియదు.
ఆయన తెలివి తెలివి ఆయన మన మన మీద రివెంజ్లు తీసుకోలేకే వీడియోలు డిలీట్ చేస్తాడు, వీడియోలు ఆపేస్తాడు పదిహేను పదిహేను రోజులు.
నువ్వు ఏమన్నా అయిపో ఆయనకు తెలియదు, ఆయన చేసేది ఆయన చేస్తాడు. మీకు తెలియదు ఆయన గురించి. మీరు మంచిగా మంచిగా శుద్ధపూసలేక మంచిగా ఉంటాడు, అరే పెద్దోడు కదా, మీరు ఆయన గురించి మీకు తెలియదు, మాకు గడ్డపార వేస్తాడు ఒక్కొక్కసారి, మీకు తెలియదు. అర్థమైందా? మాకు ఛాన్స్ వచ్చినప్పుడు మేము బరాబర్ చేస్తాం, అలా మాకు చేసినప్పుడు ఏం లేదా? మీరు ఏమన్నా చెప్పండి గైస్, నేను మీకు నేను మీకు కూడా సారీ చెప్పా, వినయ్ కూడా సారీ, అసలు ఎవరికి నేను సారీ చెప్పా, ఎందుకంటే నేను చేసిన తప్పే కాదు అసలు. ఆ చిన్న దానికి మీరు చాలా తిడుతున్నారు నన్ను, బండ్లు ఆపేస్తున్నారు, కాల్ చేసి గలీజ్ గలీజ్ మాటలు తిడుతున్నారు. తిడితే తిట్టండి, ఇంకో మీరు మీరు కూడా మా వాళ్ళే కదా, మా వాళ్ళు తిట్టిరు అనుకుంటా నేను, అంతే.
నన్ను నిన్న ఒక ఆయన కాల్ ఏమంటే స్టోరీలో మెన్షన్ చేసి తిట్టిండు గలీజ్గా.
నేను ఇంకా ఏం చెప్పాలా గాయస్? ఏమైనా తిట్టాలనుకుంటే మీరు, మీకు దమ్ముంటే ఏమైనా తిట్టాలనుకుంటే శివగాన్ని తిట్టండి.
నన్ను
వీడేమనుకోడు, వీడేమనుకోడు. ఏమైనా అనుకుంటే వీడి వీడి తిట్టండి, వీడేమనుకోడు.
వద్దు గాయస్, నన్ను అయితే అస్సలు తిట్టకు.
నేను ఏమైనా అనుకుంటా, నేను తిట్టకండి. సో బరాబర్ నేను Dare Series చేస్తా, ఎక్కువ రివెంజ్ చేస్తా, చూసుకుందాం చూసుకుందాం వినయన్న, చూసుకుందాం.
నన్ను తిడతాడు అనుకోని
టూ డేస్లో మంచిగా అవుతావు, చూసుకుందాం.
నేనైతే లెటర్ రాసి నేను సబ్స్క్రైబర్ల మీద లెటర్ రాసి ఏదైనా చేసుకుంటాను.
చేసుకోరా చేసుకో, అందరు ఐడీలు పెట్టి పోదాం. ఏమో గాయస్ గో వీడు వీడు చా శివ శివ నిజంగా నీకు ఏమైనా సంబంధం ఉందా దీంట్లో?
స్క్రీన్ షాట్లు అన్నీ పెడతా. లేదు అస్సలు లేదన్న, అస్సలు లేదు,
నువ్వు వినయ్ ఏమన్నా అంటే ఏమైనా అనుకుంటావా నువ్వు?
లేదు ఏమనుకో, అస్సలు ఏమనుకో, ఏమనుకోను అనుకుంటా
నేనేమన్నా అంటే ఏమైనా అనుకుంటావా నువ్వు? తిడితే ఏమైనా అనుకుంటావా నువ్వు? సబ్స్క్రైబర్స్ ఏమైనా అంటే ఏమైనా అనుకుంటావా నువ్వు? సో ఏమనుకోడు వీడు. సో వీడిని తిట్టాడి, గలీజ్ గలీజ్ తిట్టాడి, వీడిని కొట్టాడి కనిపించినప్పుడు ఏమనుకోడు వీడు, ఓకేనా?
అన్న అనుకుంటా
ఏమైనా అంటే వీడిని చూసుకోండి.
కొట్టండి నా ఏందన్నా.